కూటమి ప్రభుత్వం తీరుపై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ నేత తులసిరెడ్డి. అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. శ్వేతపత్రాల పేరుతో సాకుపత్రాలు విడుదల చేసి లాయనవాదం పాటిస్తున్నారని మండిపడ్డారు.
తప్పు చేసి పప్పుకూడు అనే మోహన్ బాబు సినిమాలో ఒక పాట ఉంది. ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, ముంతమామిడి పండన్నాడే గంగరాజు అని ఒక పాట ఉంది. ప్రస్తుతము చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తూ ఉంటే ఆ పాట జ్ఞాపకానికి వస్తూ ఉంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు. అందులో ప్రధానమైన హామీ సూపర్ సిక్స్. టీడీపీ కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ఊరు వాడ వాళ్ళు దండోర వేయడం జరిగింది. ప్రజలు నమ్మి ఓట్లేశారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణము ఈ సూపర్ సిక్స్. అధికారంలోకి వచ్చి 50 రోజులు అయిపోయింది. ఇప్పటికీ ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకాన్ని మాత్రమే, సామాజిక పింఛన్ల పథకాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు. తప్పు చేసి పప్పుకూడు అనే మోహన్ బాబు సినిమాలో ఒక పాట ఉంది. ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, ముంతమామిడి పండన్నాడే గంగరాజు అని ఒక పాట ఉంది. ప్రస్తుతము చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తూ ఉంటే ఆ పాట జ్ఞాపకానికి వస్తూ ఉంది. ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు. సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ఊరు వాడ వాళ్ళు దండోర వేయడం జరిగింది. ప్రజలు నమ్మి ఓట్లేశారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి ప్రధాన కారణము ఈ సూపర్ సిక్స్. అధికారంలోకి వచ్చి 50 రోజులు అయిపోయింది. ఇప్పటికీ ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ఒక్క పథకాన్ని మాత్రమే, సామాజిక పింఛన్ల పథకాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు. తప్పు చేసి పప్పుకూడు అనే మోహన్ బాబు సినిమాలో ఒక పాట ఉంది. ఇంతన్నాడు అంతన్నాడే గంగరాజు, ముంతమామిడి పండన్నాడే గంగరాజు అని.